సరండి ఇప్పుడు మనం వరకైతే వస్తుంది కాబట్టి మీరు ధాన్యాలు వేస్తే ప్రమాదాన్ని జరిగే అవకాశం ఉంది దయచేసి మీరు కూడా కష్టపడి సంపాదించుకున్న ఒడ్లు ఏం చేయాలంటే ఒక ఖాళీ స్థలంలో ఎక్కడైతే మన గ్రామానికి పక్కకున్న ప్రదేశంలో పెట్టుకుంటే ఎందుకంటే ఇది హైవే రోడ్ ఉంది రాకపోకుండా దింపతి అయితే విధంగా అదేవిధంగా ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం ప్రాబ్లంలా చూపిస్తుంది కాబట్టి దయచేసి మీరు ఎక్కడన్నా మన ఏడుపల్లి ఇప్పుడు చాలా స్థలం ఉన్నది ఆ పచ్చిపల్లి మొత్తం చెట్టుపల్లిలో అక్కడ ఉండ అందజేసుకోండి చాలా ప్లేస్ ఉన్నది అక్కడ పార్కింగ్ ఏరియాలో చాలా నీట్ కూడా ఉంది దయచేసి అక్కడ అందరూ అక్కడ ఒళ్ళు ఆరావసుకోవాలి ఒకవేళ మీరు రోడ్డు మీద ప్రమాదం జరిగితే మొత్తం చాలా చెడ్డ అయితే చర్య తీసుకుంటాం ఇప్పుడు కొత్త శిక్షణ ప్రకారం చాలా ఇబ్బంది గురవుతారు అందరు ముందు జాగ్రత్తలు మీరు తెలియజేస్తున్నాం దయచేసి మన ఒడ్లో ఎంత ఇంపార్టెంటో ఆ విధంగా